ఆస్తి కోసం కూతురును చంపి నదిలో పాతి పెట్టిన సవతి తల్లి నాలుగు నెలల తర్వాత మృతదేహం లభ్యం మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కు చెందిన నాయక్ కు ముప్పై ఏళ్ల కింద వివాహం అవ్వగా ఒక కూతురు ఒక కుమారుడు రెండు వేల మూడులో విడాకులు తీసుకున్నప్పటి నుండి కూతురు మహేశ్వరి తండ్రి దగ్గరే పెరిగింది అనంతరం రెండు వేల మూడులోనే నాయక్ లలిత అనే మహిళను రెండో వివాహం చేసుకున్నాడు ఈమెకు ఒక కూతురు ఉంది కూతురు మహేశ్వరి బీఎస్సీ నర్సింగ్ చేసి ప్రైవేట్ ఉద్యోగం చేసింది అక్కడ పరిచయం అయిన యువకుడిని మహేశ్వరి పెళ్లి చేసుకోగా కొంతకాలానికి విభేదాలతో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు ఆ తర్వాత కూతురు మహేశ్వరి రెండో వివాహం కోసం తండ్రి భారీగా డబ్బు ఇవ్వాలని అనుకున్నాడు బోడుప్పల్లో తనకున్న రెండు ఇండ్లలో ఒకటి మహేశ్వరికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు దీంతో ఆస్తిపోతుందని సవతి తల్లి లలిత తన మరిది సిఆర్పిఎఫ్ జవాన్ బానోత్ రవి అతడి స్నేహితుడు వీరన్న కలిసి మహేశ్వరిని చంపాలని పథకం వేశారు గతేడాది డిసెంబర్ ఏడున ఉద్యోగ పనులపై పీనా నాయక్ బయటకు వెళ్లిన సమయం చూసి ఈ ముగ్గురు మహేశ్వరిని చంపి నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం బంగమర్తి వద్ద మూసి నదిలో పీనా నాయక్ తిరిగి ఇంటికి రాగానే కూతురు వేరే అతనితో వెళ్లిపోయిందని ఈ విషయానికి బయటకు చెబితే పరుగు పోతుందని భార్య లలిత నమ్మించింది దీంతో మౌనంగా ఉన్న పీనా నాయక్ నాలుగు నెలలవుతున్న కూతురు జాడ తెలియకపోవడంతో అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశాడు పోలీసుల విచారణలో మహేశ్వరిని ఆస్తి కోసం చంపినట్టు అంగీకరించగా ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు